హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. రీల్ పెట్టిన దగ్గర నుంచి చంపేస్తున్నారుగా మమ్మల్ని, మామూలుగా చంపేయట్లేదుగా. వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారనండి, వీడియో రిలీజ్ చేస్తున్నా చూడండి. సో ఇది వచ్చేటప్పటికి వర్క్ శారీస్ మేడం, సూక్ష్మ లోపాలే అండి. ఎక్కడన్నా వస్తే చిన్న వీవింగ్ మిస్టేక్ ఏదైనా రావచ్చు, మ్యాక్సిమం అయితే రావు. బాగుంటాయి ఈ శారీస్. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి, ఏం పోదు. అండ్ స్కాలప్ లోనేమో plastic mirror work, cut work అండి. లెంత్ బాగా వస్తుంది. జార్జెట్ మేడం, ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా డిఫరెంట్ స్టైల్స్ మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్వి, చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఓన్లీ అండర్ 1000 రూపీస్ బడ్జెట్ అండి, 1000 రూపాయలు మాత్రమే ఈ శారీస్. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. బ్లౌజ్ పీస్ హ్యాండ్కి ఇలా బార్డర్. శారీ చూడండి ఎంత బాగుంది అసలు, భలే ఫాలింగ్ ఉంటుంది మేడం. టీచర్స్ సో చక్కగా ఈ టైప్ ఆఫ్ శారీస్ కొనుక్కోండి. 1000 రూపాయలు కలెక్షన్స్. షాప్లో స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తొందరగా వచ్చి కొనుక్కొని వెళ్ళిపోండి, ఐటమ్ అయితే ఉండదు. కొంచెం మీకోసం, కొంచెం వీడియో కోసం పెడుతున్నాను.
బ్లాక్ ఒకటి, ఎల్లో ఒకటి ఉందండి.
ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. వచ్చేవాళ్ళు ఈ స్టాక్ కోసం వచ్చేవాళ్ళు కనుక్కొని రండి స్టాక్ ఉందా లేదా అని. వీడియో పెట్టిన 2 డేస్ తర్వాత, 1 డే తర్వాత వచ్చినా కూడా ఉండదండి, స్టాక్ అయిపోయింది. నెక్స్ట్ మేడం ఆర్గాంజా, ఇది సైడ్ ఇలా టాజిల్స్ వస్తాయి. ఆర్గాంజా అండి, సిల్వర్ యాష్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి శారీ, చాలా చాలా బాగుంటుంది. కలర్ చూడండి, మంచి ఆర్గాంజా అండి ఫ్యాబ్రిక్ అయితే కనుక. మొత్తం అంతా కూడా పార్సీ వర్క్ అండి. వెరీ బ్యూటిఫుల్ శారీ, శారీ మొత్తం ఇది. And purely crepe blouse, purely crepe చూడండి, ప్యూర్ క్రేప్ బ్లౌజ్ అండి.
మేడం గారు, బ్లాక్ శారీ కూడా బ్లౌజ్ లేదండి.
మీటర్ 200 రూపాయల క్రేప్ బ్లౌజు. శారీ ఓవరాల్ గా ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అసలు.
మీరు
ఓన్లీ జస్ట్ అంటే జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే వెంటనే ఫోటో పెట్టండి, సింగిల్ పీసే, డబల్స్ లేవు. నెక్స్ట్ మేడం మంచి chikankari georgette madam, with border, crochet cut work border, పళ్ళులో హ్యాండ్ పెయింట్ లాగా ఉంటాయి.
పగిలిపోయిందిగా. ఎన్ని గ్రాములు ఉంటుంది?
ఈ శారీస్ మనం ప్లెయిన్ అమ్మాం గుర్తుందా? Plain only hand painted saris లాగా ఉంటాయండి అని చెప్పాను. దాని మీద వర్క్ వస్తాయండి అని చెప్పాను.
మస్తు ఫ్యాషన్ గురు వస్తుందండి.
ఆ శారీసే ఇది. శారీ పళ్ళు అంతా చికెన్ కారీ వర్క్ వస్తుందండి. అసలు భలే ఉంది చూడండి. ఇక్కడ దాకా వర్క్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి చూడండి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి. ఎంత నీట్గా ఉందో చూడండి శారీ అయితే, చాలా చాలా బాగుందండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది madam. Blouse piece digital blouse, సన్న బ్లౌజు, 1000 రూపాయలు, 1000 రూపీస్. ఇదేమో సాటిన్ టస్సర్ మీద పార్సీ వర్క్ అండి.
పేమెంట్ నెంబర్ కామెంట్ చేయండి.
సాటిన్ టస్సర్ మీద hand paint digital pen Kalamkari లాగా వస్తుంది.
శ్వేత screen shot పెట్టండి. courier చేస్తాను. అనుకుంటున్నాను.
మొత్తం ఇదంతా బార్డర్ అంతా క్రోషో కట్ వర్క్ బార్డర్, రెండు వైపులా పార్సీ వర్క్ ఇచ్చారు, peacock design. Satin tussar silk అండి, ఫుల్ వాషబుల్ ఐటమ్. రెగ్యులర్ గా బండకేసి బాదండి, మిషన్ లో వాష్ చేయండి, ఏం చేసినా కూడా మెటీరియల్ అసలు చెక్కు చెదరదండి, అన్నాళ్ళు అలాగే ఉంటది. 1000 రూపాయలు.
Next white georgette madam. So beautiful అంటే బ్యూటిఫుల్ అండి. ఎవరైనా సండే రోజు చర్చెస్కి వెళ్ళేటప్పుడు అలా పేర్ చేయాలంటే తీసుకోండి మేడం. ఎంత బాగుందో క్వాలిటీ తెలుసా, ఇది ప్యూర్ లేజర్. ఇది క్వాలిటీ చూడండి, ప్యూర్ ఒరిజినల్ లేజర్ అండి. ఒరిజినల్ లేజర్ క్వాలిటీ మేడం, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మొత్తం పార్సీ వర్క్ వచ్చింది చూసారా, బార్డర్ అంతా కూడా మనకి పార్సీ వర్క్ వస్తుంది. వైట్ శారీ అండి, ఓన్లీ అచ్చంగా వైట్. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి, డిజిటల్ కాంబినేషన్తో బ్లౌజు. లేజర్ మేడం శారీ అయితే లేజర్. క్లియర్గా ఫోటో పెట్టండి అండి. 1000 రూపాయలండి. సో బ్యాక్ మీరు చూసుకోవచ్చు, వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. భలే ఉంది శారీ అయితే మాత్రం, ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి. సో బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇది కాస్ట్లీ ఇది ఈ శారీ అయితే. నెక్స్ట్ అండి సాటిన్ టసర్ సిల్క్, ఇందాక ఒక శారీ వచ్చింది కదా, సేమ్ కాంబినేషన్ అండి. సేమ్ కాంబినేషన్ బార్డర్లో పార్సీ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇవన్నీ కూడా వర్క్ శారీస్ అండి. సాటిన్ టస్సర్ సిల్క్, మంచి మంచి డిజైనర్ శారీస్, అన్ని వర్క్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అండి యాపిల్ గ్రీన్, సూపర్ ఉందండి. యంగ్స్టర్స్కి మేడం చాలా బాగా వస్తాయి, లైట్ వెయిట్ వస్తుంది, టోటల్గా వర్క్ వస్తుందండి. 1000 madam, under budget, only 1000 రూపీస్లో చాలా రోజుల తర్వాత మంచి కలెక్షను, చాలా మంది అడుగున్నారు కూడా. 1000 రూపాయలు మాత్రమే ఈ saris cost. Another beautiful sari అండి. నెక్స్ట్ మేడం, నెక్స్ట్ వైట్, చాలా బాగుంది. స్వాతి బిలేంద్ర శారీ సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం. మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి, ప్యూర్ లేజరు, బోర్డర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చింది. It's beautiful sari అండి, చాలా బాగుందండి శారీ అయితే కనుక, సూపర్ పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజిటల్ బ్లౌజ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of 1000 rupees అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి సాటిన్ టస్సర్ సిల్క్లో మంచిగా వర్క్ అయితే వస్తుంది మేడం. ఎంత బాగా వచ్చిందో చూడండి పీస్ అయితే కనుక. సో దీని మీద అంతా కూడా పిచ్ why design వస్తే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. సో బ్యూటిఫుల్ శారీ అండి. రన్నింగ్లో మనకి మాదిరిగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం ఓన్లీ 1000 రూపీస్ అండి. 1000 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం జార్జెట్ టస్సర్ రెండు ఉంటాయి and dusty colour matching sari చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. సో మంచి క్వాలిటీ అండి, లేజర్ ఇది. కట్ వచ్చేటప్పటికి లేజర్ కట్ వస్తుంది, రెండు వైపులా వర్క్ భలే బాగుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి. కేవలం 1000 రూపీస్ అండి, 1000 రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అండి ఇది బేబీ పింక్ కనిపిస్తుందారా? సేమ్ కొంచెం కింద దించు కెమెరాకి.
Baby pink madam. Sari అంతా కూడా ఇట్లా బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది మేడం. లేజర్ అండి క్వాలిటీ, ఇది ప్యూర్ లేజర్ జార్జెట్ మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ. రెగ్యులర్గా డైలీగా వాడుకోవడానికి తీసుకోండి. ఈ శారీస్ 1000 రూపీస్లో ఇస్తున్నాం మేడం. అండ్ బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ పీస్ అండి, అందరూ ఇదే అడగద్దు, ముందే చెప్తున్నా, బాగుంటుంది శారీ. ఇది కూడా tussar crochet cut work border, half and half design అండి. చాలా బాగుంటుంది పీస్ అయితే కనుక. పళ్ళు పార్ట్ ఇది. సో పళ్ళు ఇది కదా, బ్లౌజ్ ప్లెయిన్, రెండు వైపులా border, crochet cut work border వచ్చింది. శారీ ఇలా చూడండి ఎంత బాగుందో శారీ. హాఫ్ అండ్ హాఫ్ అండి, హాఫ్ అండ్ హాఫ్ మేడం. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ 1000 రూపాయలు అండి శారీ కాస్ట్. ఇవన్నీ ఒక్కొక్క పీసే ఉన్నాయి, రీస్టాక్ అవ్వవు. మాకు కూడా ఎప్పుడో ఒకటి అరా టైంలోనే దొరుకుతుందండి, రీస్టాకింగ్ అయితే అవ్వదు, ఛాన్సే లేదు. 1000 రూపాయలు మాత్రమే. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుందండి ఐటమ్, చాలా బాగుంది అసలు, సూపర్గా ఉందండి. మంచి లేజర్ జార్జెట్ చూసారు అసలు, భలే ఉందండి కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్, చాలా బాగా వచ్చింది అసలు పీసు. రెయిన్బో కలర్స్ కాంబినేషన్తోనేమో బ్లౌజు, ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఓకేనా? క్వాలిటీ లేజర్ అండి, ఫుల్ వాషబుల్. ఓకేనా? ఇది కోటా మేడం. కోటా అంతా మిర్రర్ వర్క్ వచ్చి, కోటా అంతా మిర్రర్ వర్క్ వచ్చి పిటాయి జరీ తీగ వస్తుందండి. ఇంటర్లాకింగ్ సిస్టము. కలర్ వచ్చేటప్పటికి సైడ్ మనకి టాజిల్స్. ఓవరాల్ లుక్ అయితే లాంగ్ షార్ట్లో ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. మొత్తం శారీ అంతా మిర్రర్ వర్క్ విత్ పిఠాయి జరీ తీగ వర్క్ అండి. 1000 రూపాయలు, 1000 రూపీస్ అండి, 1000 rupees free shipping. So blouse piece అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా ఫుల్ మిర్రర్ వర్క్ అండి, 1000 రూపాయలు. నెక్స్ట్ టస్సర్ అండి, మంచి టస్సర్ సిల్క్, ఎంత బాగుందో చూడండి. పేస్టల్ కలర్ అండి, డిజైన్ చాలా బాగుంటుంది, క్లాస్గా వస్తుంది, నీట్గా వస్తుంది. ఎవరికైనా ఏజ్, మంచి ఏజ్ పర్సనాలిటీ వాస్కైనా బాగుంటుంది. ఐటమ్ చాలా బాగుంటుందండి, రేట్ చాలా రీజనబుల్గా వస్తుంది. 1000 రూపాయలు మేడం శారీ కాస్ట్, కేవలం 1000 రూపీస్. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి, కొద్దిగా ఫాస్ట్ చూపిస్తున్నా. నెక్స్ట్ ఎల్లో కలర్ శారీ చూడండి. ఇదంతా వర్క్ చూడండి, కనిపించిందారా వర్క్? ఇలా హ్యాండ్ లేపెట్టు, ఈ హ్యాండ్తో ఇలా పైకి వర్క్ చూడండి. మొత్తం బార్డర్ అంతా పైన కింద రెండు వైపులా బార్డర్ వస్తుంది చూడండి. హ్యాండ్ పెయింట్ డిజిటల్ వస్తుంది. చామంతి ఎల్లో మేడం శారీ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా, ఓకేనా? డిజిటల్ బ్లౌజ్ 1000 రూపాయలు. నెక్స్ట్ అండి, ఇది చూడండి, అద్రిపోయింది మేడం. ఇదైతే చందేరి, బార్డర్ వర్క్ చూడండి అసలు సూపర్ బ్లౌజ్ అండి. చందేరి మేడం శారీ అయితే చందేరి, చక్కగా బార్డర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చింది. చందేరిలో పటోలా వచ్చి బార్డర్ వచ్చిందండి. 1000 రూపాయలు, కేవలం 1000 రూపాయలు. Snuff colour sari. So blouse piece అయితే ఇలా వచ్చిందండి. లాస్ట్ వరకు బార్డర్ కాంబినేషన్తో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1000 అండి. సో ఆల్రెడీ ఈ శారీ ఇందాక చూపించాను నేను. 1000 రూపాయలు మాత్రమే. బాగుంటుంది అసలు శారీ. డిజిటల్ వచ్చి ప్యూర్ లేజర్ వస్తుందండి. భలే ఉంటుంది క్వాలిటీ, చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. ఆల్రెడీ పెట్టానులే, ఈ వీడియోలోనే ఉంది చూసుకోండి. 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇంకొక శారీ అండి. ఎలా ఉందిరా శారీ? కేక, చాలా బాగుందండి ఈ శారీ కూడా. సో బ్యూటిఫుల్ శారీ అండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. కావాలి అనుకుంటే కనుక ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. కంప్లీట్ శారీ అండి. ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం ఇలా వస్తుంది. Very nice. And blouse 1000 rupees అండి. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next madam georgette with crochet cut work border అండి. ఎంత బాగా వచ్చింది చూడండి. సూక్ష్మ లోపాలండి, బట్ ఎక్కడా మ్యాక్సిమం రాలేదులేండి. ఎక్కడో చిన్న ఏదైనా వైట్ మిస్ప్రింట్ లాగా వచ్చింది అంతే తప్ప మ్యాక్సిమం రాలేదు. అది కూడా ఒకటి ఒకటి అర చీరలకే బ్లౌజ్ ఇలాగా. నెక్స్ట్ శారీ చూడండి, సూపర్ పీస్ మేడం. చూపించిన ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. మంచి మంచి వర్క్ శారీస్ అండి, చాలా బాగా వచ్చింది చూడండి. సూపర్ క్వాలిటీ చూస్తున్నారా? శారీ అంతా కూడా స్టోన్ వర్క్ కనిపిస్తుందారా క్లారిటీగా? ఆల్ ఓవర్ శారీ అండి. సో బ్లౌజ్ మీద మిర్రర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ మీద మిర్రర్ వర్క్ వచ్చిందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపాయలు. Next madam kulfi colour pure laser georgette, స్కాలప్లో మంచి బార్డర్ వర్క్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో డిజైనింగ్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ పీస్ ఇదండి. బ్లౌజ్ శారీ కాస్ట్. ఈ శారీ ఈ వీడియోతో లాస్ట్ అండి. ఇంక ఈ శారీస్ అయితే రావు, ఇప్పుడు అలా దొరకవండి. ఒక్కసారి మాత్రమే ఏ ఐటమ్ అయినా. ఫ్యాబ్రిక్ ఇది చినాన్ మేడం. ఆల్ ఓవర్ అంతా కూడా thread and chip work, sequence work కనిపించిందారా? Border work వస్తుందండి.
వీటిలో వేరే డిజైన్ కలర్స్ టిష్యూలోనా మామూలుగా ఇందులో మామూలుగా.
డైలీ వేర్ చాలా బాగుంటాయి, చక్కగా ఇంట్లో కట్టుకోవడానికి హౌస్ వైఫ్స్కి. 1000 రూపీస్ బడ్జెట్లో మంచి శారీస్ ఇచ్చాము. సో నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్స్ పెట్టండి మంచిగా. సో కొనుక్కున్న వాళ్ళు కూడా రివ్యూస్ ఇవ్వండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.